అంటే మీరు క్లియర్ కావాల్సిన అవసరం లేదు. ఇది కాకుండా అడిషనల్ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్, ఫ్యాకల్టీ పరంగా ఇబ్బంది ఉన్నా, ఎడ్యుకేషన్ పరంగా ఇబ్బంది ఉన్నా, ఇంకా ఇబ్బంది ఉన్నా చెప్పండి. కన్సర్న్ శాఖ మంత్రి గారు మా బిడ్డలు అంటారు. ఇలా ముఖ్యమంత్రి గారు కానీ, మేము కానీ, ప్రభుత్వం కానీ, కలెక్టర్ గారు కానీ, అధికారులు అందరూ కూడా ఎడ్యుకేషన్ ప్రత్యేకంగా అంటే మీరు ధైర్యంగా పిల్లలు చదువుకోవాలి, మీ గోల్ రీచ్ కావాలి. ప్రభుత్వం అన్ని విధాలుగా సపోర్ట్ అవుతుంది. చిన్న సంఘటన విషయంలో భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ప్రభుత్వ పరంగా, చట్టపరంగా ఏదైతే నిబంధనలకు అనుగుణంగా ఏదైతే యాక్షన్ జరుగుతుంది, ఆ రోజు జరిగిన విషయం ఏం జరిగిందమ్మా చెప్పండి. మీరు ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, మీ ఆఫీసర్, ఎస్పీ గారు, ఆఫీసర్స్ అందరూ ఇష్టం. కరెక్ట్ గారు అయిపోయిందా? కరెక్ట్ గారు. మీరు ఉండేది హాస్టల్ ఎక్కడ? ఇట్లా మీ ఫ్యాకల్టీ ఇస్తామంటే అందరు ఆల్ సబ్జెక్టు టీచర్స్ ఉన్నారా? ఇంగ్లీష్ కానీ, మ్యాథ్స్ కానీ, సైన్స్, సోషల్ ఏ సబ్జెక్టు టీచర్ లేకుంటే లేదా?
December 31 new year eve special ఆఫర్లు. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలంలోని centenary colony Rajasthan sweets and bakery నూతన సంవత్సరానికి ప్రత్యేక ఆఫర్లతో కస్టమర్లను ఆహ్వానిస్తోంది. డిసెంబర్ 31 సందర్భంగా కేకులు, పేస్ట్రీలు, స్వీట్స్, కుకీస్, బ్రెడ్ ఐటమ్స్, స్నాక్స్పై ప్రత్యేక రాయితీలు అందుబాటులో ఉన్నాయి. ఫ్యామిలీ పార్టీలు, ఫ్రెండ్స్ గ్యాదరింగ్స్, బర్త్డేలు, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కు కావలసిన అన్ని రకాల రుచికరమైన ఐటమ్స్ ఇక్కడ లభిస్తాయి. నాణ్యమైన పదార్థాలతో, తాజా తయారీతో ప్రత్యేకంగా సిద్ధం చేసిన కేకులు కస్టమర్లను ఆకట్టుకుంటున్నాయి. ముందస్తు ఆర్డర్లకు కూడా ప్రత్యేక సౌకర్యం కల్పించారు. షాప్ టైమింగ్స్: ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు. కాంటాక్ట్ 7794816302. ఈ డిసెంబర్ 31 మిస్ అవ్వకండి. రుచి, నాణ్యత, ఆఫర్లకు సరైన address Rajasthan sweets and bakery. నూతన సంవత్సరాన్ని తీపి రుచులతో ఘనంగా ప్రారంభించండి.